పిఎస్లో ఉన్న ఎస్ఐ కావాలనుకున్న వారికి ఏ విధంగా సన్నద్ధం కావాలి, దీనిపైన మరిన్ని విషయాలు మన స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ సార్ మనతో ఉన్నాడు. చెప్పండి సార్, ఈ ఎస్ఐ కావాలనుకున్న వారికి ఏ విధంగా ప్రిపేర్ అయితే వాళ్ళకి బెటర్ చాయిస్ ఉంటుంది?
ముందుగా ఎస్ఐ కావాలనుకునే వాళ్ళు పూర్తిగా దానికి సంబంధించినటువంటి సిలబస్, ప్రత్యేకంగా ఎస్ఐకి ఏం చదవాలి, తర్వాత దానికి ఏ విధమైనటువంటి ఫిజికల్ ఫిట్నెస్కు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, వాళ్ళ యొక్క శారీరక స్థితి, మానసిక స్థితిని ఏ విధంగా సన్నద్ధం చేసుకోవాలని ముందుగా ఎవరైనా గైడెన్స్ తీసుకుంటే మంచిది.
ఓకే.
ఒకవేళ వాళ్ళకంటే ముందు ఎవరైనా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే వాళ్ళని అడిగితే వాళ్ళు గైడెన్స్ చేస్తారు. రెండోది ఇన్స్టిట్యూట్లు వచ్చినాయి ఇప్పుడు. ఒకవేళ మనకు తెలియనిది ఏదైనా ఉంటే కూడా వాళ్ళ ప్రతిదానికి ఫిజికల్ టెస్టులకు కానీ, తర్వాత అకాడమిక్ ఇయర్స్ కానీ, సబ్జెక్ట్స్ కానీ, లాంగ్ టర్మ్ కోచింగ్ సెంటర్స్ కానీ చాలా అందుబాటులో ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా గవర్నమెంట్ కూడా చాలామందికి అన్ని జిల్లా స్థాయిలలో ఒక ఫ్రీ క్యాంపెయినింగ్ లాగా ఫిజికల్ ఫిట్నెస్ పెడుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. రెండోది వాళ్ళకి ఎడ్యుకేషన్ సిస్టమ్ కొరకు కూడా మెటీరియల్ ఇస్తూ గైడెన్స్గా ఒక 2-3 months long term, short term coaching కూడా ఇంక్లూడింగ్ గవర్నమెంట్ తరపు నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేస్తుంది. కాబట్టి దాంట్లో అందరూ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు పూర్తిగా మనసు పెట్టి గట్టిగా చదవగలిగితే అదృష్టం బాగుంటే వస్తుంది.
సార్, ప్రధానంగా చూసుకున్నట్టయితే గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ 3, 4 ఇలా ఈ జాబ్స్కి ఒక మెంటల్గా ఉంటే సరిపోతుంది. కానీ పోలీస్ అవ్వాలనుకుంటే ఫిజికల్గా గిట్ట ఉండాలి. దీన్ని విద్యార్థులు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి?
పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ప్రత్యేకమైనటువంటి ఉద్యోగం. ఇది ఎస్పెషల్లీ పబ్లిక్ తోటి ఉండేటటువంటి ఉద్యోగం. ఇది స్పెసిఫిక్గా దీని కొరకే ఉంది అనేది కాకుండా అన్నిటికీ సమాజంలో రక్షణతో పాటు వారి యొక్క అన్ని సమాజంలో ప్రతి పౌరుడి యొక్క బాధ్యత, వాళ్ళ యొక్క రెస్పాన్స్ అన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మీదనే ఉంటాయి. కాబట్టి అందరూ వాళ్ళు హాయిగా నిద్రపోవాలంటే పోలీసులు ఉద్యోగం చేస్తేనే ఈ రోజుల్లో అందరూ ప్రజలు స్వచ్ఛందంగా నిద్రపోయే పరిస్థితి ఉంది. కాబట్టి పోలీస్ అనేవాడు అంకిత భావంతో ఉద్యోగం చేయగలగాలి అంటే వాడు డెడికేటెడ్గా చేయాలి. అదేవిధంగా ఫ్యామిలీకి సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది కొన్ని సందర్భాలలో. అన్నిటికీ సన్నద్ధమైతేనే పోలీసు ఉద్యోగానికి రావాలి. లేని పక్షంలో ప్రతిసారి కూడా మానసికంగా బాధపడాల్సినటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. వేరే ఉద్యోగాలతో కంపేర్ చేస్తే పోలీసు ఉద్యోగానికి వేరే ఉద్యోగాలకు ప్రభుత్వ ఉద్యోగాలకు తేడా చాలా ఉంటుంది. కాబట్టి ముందుగానే మనం ఏమైతే ఉద్యోగం చేయాలనుకుంటామో వాళ్ళు అన్ని రకాలుగా మానసికంగా సిద్ధమై ఉద్యోగానికి వస్తే ఉద్యోగం హ్యాపీగా ఉంటుంది అనేది నా యొక్క ఉద్దేశం.
ఇదైతే మెయిన్గా చూసుకుంటే సార్, ఎస్ఐలో మ్యాథ్స్, రీజనింగ్ 200 మార్క్స్ ఉంటుంది, జిఎస్ 200 మార్క్స్ ఉంటుంది, లాంగ్వేజ్ ఏదైతే తెలుగు, ఇంగ్లీష్ ఉంటుందో ఓవరాల్గా 600 మార్క్స్ ఉంటాయి. తెలుగు, ఇంగ్లీష్ క్వాలిఫై ఉంటుంది. మెయిన్ వచ్చేసి 400 మార్క్స్కి ఎంత స్కోర్ చేస్తే ఈసారి జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి?
యాక్చువల్గా ఇది ఆల్వేస్ ఎనీ టైం పాతవి కూడా చూసుకున్నట్లయితే మనకు మోర్ దెన్ 60% మనం కవర్ చేయగలిగినట్లయితే, అది మ్యాథ్స్ అయినా, సైన్స్ అయినా, జనరల్ స్టడీస్ అయినా, థర్డ్ పేపర్, ఫోర్త్ పేపర్లో 60% యావరేజ్గా మనం స్కోర్ని కవర్ చేయగలిగినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ అందరూ రీచ్ అవుతారు. ఒకవేళ జనరల్ కేటగిరీ అట్లా అనుకుంటే 70% స్కోర్ చేయగలిగారు, 100కి 70 మార్కులు. మనకి 400కి అట్లీస్ట్ 280 మార్కులు వచ్చినట్లయితే ఖచ్చితంగా పోలీస్ జాబ్ వచ్చేటటువంటి అవకాశం అందరికీ అవకాశం ఉంటుంది. ఇంకా రిజర్వేషన్ అయితే ఇంకా కొంచెం 60% వచ్చినా కానీ ఛాన్స్ ఉంది. ఇప్పుడు వచ్చిన కొత్త రిజర్వేషన్ల ప్రకారం ఓబీసీ వాళ్ళకు కొత్తగా ఇచ్చారు కాబట్టి ఎకనామిక్ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళకి తక్కువ మార్కులు, అంటే జనరల్గా వచ్చేటటువంటి వాళ్ళకంటే కూడా తక్కువ వస్తే కూడా జాబ్లు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి అందరూ ప్రిపేర్ అయ్యేటప్పుడు 70% టార్గెట్ చేసుకొని ప్రిపేర్ అయితే అందరు కూడా జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం అయితే తెలంగాణ గవర్నమెంట్ గతంలో నిర్వహించినట్టయితే ప్రిలిమ్స్, ఆ తర్వాత పీఈటీ, ఆ తర్వాత మెయిన్స్ ఉండేది. ప్రిలిమ్స్ తర్వాత 50 డేస్కి ఈ యొక్క పీఈటీ నిర్వహించేది. ఆ పీఈటీ అయిపోయిన 50 డేస్కి మెయిన్స్ ఉండేది. ఈ మెయిన్స్లో పీఈటీకి చాలా తక్కువ సమయం ఉంటుంది. మెయిన్స్కి ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది సార్?
ఈ కాన్ఫిడెంట్ పీఈటీ మీద ఫిజికల్గా వాళ్ళందరూ ముందుగానే ప్రిపేర్ అయి ఉంటే డైరెక్ట్ మెయిన్స్ ప్రిపేర్ అయితే వాళ్ళకు ఫిజికల్ ఫిట్నెస్ అయిపోగానే అదే ప్రిపరేషన్ కంటిన్యూ అవుతుంది. లేదు మనం ఫిజికల్గా ప్రిపేర్ అయ్యి వాళ్ళు సెలెక్ట్ అయిన తర్వాత ప్రిపేర్ అనుకోవాలనుకుంటే టైం తక్కువ ఉంటుంది. కాబట్టి ముందుగానే మనం జాబ్కు రావాలి అనుకుంటే ముందస్తుగానే ఖచ్చితంగా ఫిజికల్గా సెలెక్ట్ అవుతామని ముందే కాన్ఫిడెంట్ పెట్టుకొని రావాలనేది నా ఉద్దేశం.
సార్ చెప్తున్న ప్రకారం ముందస్తుగా అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తే ప్రిపేర్ అయితే జాబులు రావు. ఎప్పుడైతే మనం మెంటల్గా, ఫిజికల్గా మనం ఎస్ఐగా కావాలని ప్యాషన్గా నిర్ధారించుకుంటున్నామో అప్పటి నుంచే మనం మానసికంగా కానీ శారీరకంగా కానీ ప్రిపేర్ కావాలి. స్థానికంగా ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లు కానీ అదే పరంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి గిట్ట జిల్లా పరిధిలో ఫ్రీ కోచింగ్లు అలాంటివి ఇస్తుంటున్నారు. దానికి గిట్ట సన్నద్ధం కావచ్చు. ఈ విధంగా ప్రిపేర్ అయితే జాబు ఈజీగా క్రాక్ చేయొచ్చు అని సార్ చెప్తున్నారు.